ఓ ప్రముఖ నటి రాజకీయాల్లోకి అడుగుపెట్టింది. నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న ఈమె పొలిటికల్ ఎంట్రీతో సడన్ ట్విస్ట్ ఇచ్చింది. ఇంతకీ మరి ఆమె ఎవరు? రాష్ట్రంలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చింది? ఏ రాష్ట్రంలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చింది? ఏ పార్టీలోకి చేరింది అనే విషయాలు హాట్ టాపిక్గా మారాయి. సాధారణంగా రాజకీయ రంగానికి సినిమా రంగానికి మంచి అవినాభావ సంబంధం ఉంటుంది. చాలామంది సెలబ్రిటీలు సినిమాల్లో ఒక ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత రాజకీయాల్లోకి అడుగులు వేస్తున్నారు. ముఖ్యంగా కొంతమంది రాజకీయాల్లోకి వచ్చి సొంత పార్టీని పెడితే మరికొంతమంది లీడింగ్లో ఉన్న పార్టీల్లో చేరుతూ రాజకీయ జీవితాన్ని మొదలు పెడుతూ ఉంటారు. హీరోలే కాదు, ఈ మధ్యకాలంలో హీరోయిన్లు కూడా రాజకీయ రంగ ప్రవేశం చేస్తూ తమకంటూ ఒక ఉనికిని చాటుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఒక ప్రముఖ నటి కూడా రాజకీయాల్లోకి అడుగుపెట్టి సడన్ ట్విస్ట్ ఇచ్చింది. ఆమె ఎవరో కాదు, కస్తూరి శంకర్. నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ రాజకీయ అంశాలపై కూడా స్పందించే ఈమె అప్పుడప్పుడు వివాదాల్లో కూడా ఇరుక్కుంటుంది. అలాంటి ఈమె ఇప్పుడు రాజకీయ రంగ ప్రవేశం చేసింది. తమిళనాడు బీజేపీలో ప్రముఖ ట్రాన్స్జెండర్ నమిత మారిముత్తుతో కలిసి కస్తూరి శంకర్ బీజేపీలో చేరారు. వీరికి తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నాయనార్ నాగేంద్రన్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. తమిళనాడులో బీజేపీ పార్టీ బలోపేతానికి కస్తూరి కృషి చేస్తుందని భావిస్తున్నట్లు నాగేంద్రన్ తాజాగా వెల్లడించారు. కస్తూరి శంకర్ విషయానికి వస్తే తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ భాషల్లో సినిమాలు చేసి మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. మొత్తానికైతే అటు సినిమాలు ఇటు సీరియల్స్ ద్వారా ప్రేక్షకులను అలరించిన కస్తూరి శంకర్ ఇప్పుడు రాజకీయ రంగ ప్రవేశం చేయడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అటు విమర్శలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన ఈమె రాజకీయాల్లోకి వెళ్లడం ఏంటి, ఇలా సడన్ గా ట్విస్ట్ ఇచ్చిందేంటి అంటూ ఎవరికి వారు కామెంట్ చేస్తున్నారు. మరోవైపు గత కొన్ని రోజుల క్రితం తమిళనాడులో నివసిస్తున్న తెలుగు బ్రాహ్మణులపై చేసిన కామెంట్లకు వ్యతిరేకత ఎదుర్కొంది. పైగా ఈమెపై కేసు కూడా ఫైల్ చేశారు. కానీ తాను ఎవరిని ఉద్దేశించి నెగిటివ్గా కామెంట్లు చేయలేదంటూ చెప్పింది. కొంతమంది తన మాటలను వక్రీకరించారని కూడా ఆరోపించింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.